హాయ్ ఫ్రెండ్స్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన జగేశ్వర్ ధామ్ ఉత్తరాఖండ్లోని అల్మోరా నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇక్కడ జగేశ్వర్ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఎనిమిదవ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది శ్రావణ మాసంలో ఉత్తరాఖండ్ నుంచి మాత్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు ఈ ఆలయానికి వెళ్ళి శివుణ్ణి పూజిస్తారు అల్మోర నగరంలో ఉన్న రత్నేశ్వర్ మహాదేవ్ ఆలయం పురాతన కాలం నాటిదని చెబుతారు స్థానిక ప్రజలు నమ్మితే ఈ శివలింగం నవరత్నాలతో తయారు చేయబడింది శ్రావణ మాసంలో ఈ ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో కనిపిస్తారు బేతాళేశ్వర్ మహాదేవ్ ఆలయం అల్మోర నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఇక్కడ బాబా బేతాల్ నాథ్ స్వయం ప్రకటిత శివలింగంలో కూర్చొని ప్రజల కోరికలను కూడా తీరుస్తాడు శ్రావణ మాసంలో ఇక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు కనిపిస్తారు సోమనాథ్ ఆలయం అల్మోర నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో సోమేశ్వర్లో ఉంది ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడింది శ్రావణ మాసంలో ఈ ఆలయంలో పూజలు చేసే భక్తుల రద్దీ కూడా అధికంగా ఉంటుంది స్వామిని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం బిన్సర్ మహాదేవ్ ఆలయం అల్మోర నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది మీరు ఈ ఆలయం చుట్టూ శాంతిని అనుభవిస్తారు ఈ ఆలయం పద్నాలుగవ శతాబ్దానికి చెందినదిగా చెబుతారు లార్డ్ బోలేనాథ్గా పిలిచే బిన్సర్ మహాదేవ్ ఆలయానికి వారిని మాత్రమే ఆహ్వానిస్తారు శ్రావణ మాసంలో మీరు ఈ ఆలయాన్ని సందర్శించి బోలనాథ్ దర్శనం చేసుకోవచ్చు మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి